పాక్ అమెరికాల మధ్య కొత్త స్నేహం అందుకోసమేనా? పాక్ను అమ్మేసేందుకు పాక్ పాలకులు సిద్ధమయ్యారా? వైట్ హౌస్కి పిలిచి భోజనం పెట్టాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఎవరినో కాదు, పాకిస్తాన్ పాలకులను, పాకిస్తాన్ ఆర్మీ అధికారులను. దానికి రుణం ఎలా తీర్చుకోవాలో ఈ పిచ్చి పాలకులకు తెలియలేకపోయిందేమో. గిఫ్ట్లపై గిఫ్ట్లు ఇస్తూ ట్రంప్ను ప్రసన్నం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత అభ్యంతరాలను కూడా పక్కకు పెట్టి పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ను వైట్ హౌస్కు పిలిపించుకొని భోజనం పెట్టాడు ఈ డొనాల్డ్ ట్రంప్. ఇటీవల పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్తో పాటు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ను కూడా పిలిపించుకొని రహస్య మంతనాలు జరిపాడు. మీడియాకు కూడా అనుమతి ఇవ్వకుండా ఈ నాయకులు చర్చలు జరిపారు. ట్రంప్ పాక్ పాలకుల మధ్య ఎలాంటి చర్చలు జరిగాయని ప్రపంచ మీడియా ఆరా తీస్తున్న తరుణంలో ఒక ఆసక్తికర ఫోటో వైరల్ అవుతోంది. అందులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు పాక్ పాలకులు ఒక చెక్క బాక్సును బహుమతిగా ఇచ్చారు. ఆ చెక్క బాక్సులో ఏముంది అనే దానిపై మీడియా ఆరా తీయటం మొదలుపెట్టింది. అందులో విలువైన కొన్ని ఖనిజాలు కనిపిస్తున్నాయి. అవేంటో, వాటి విలువేంటో, అది ఎందుకు అవసరమో స్వయంగా పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ట్రంప్కు చెబుతున్నాడు. ట్రంప్ చెవులు రిక్కించుకొని మరీ వాటి వెంక తదేకంగా చూస్తున్నాడు. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అక్కడే నిలుచుని చూస్తూ ఉండిపోయాడు. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అక్కడే ఉన్నా అతను మాత్రం వివరించే ప్రయత్నం చేయలేదు. ప్రస్తుతం ఈ ఫోటో తెగ వైరల్ అవుతుంది. ట్రంప్కు పాకిస్తాన్ ఇచ్చిన ఆ ఖనిజాల గిఫ్ట్ ఏంటి, వాటి సంగతి ఏంటంటూ అందరూ ఆరా తీస్తున్నారు. వాటి గురించి పాక్ పాలకులు అమెరికా అధ్యక్షుడికి అసలు ఏం చెప్పారనేది ఎవరికి తోచిన విధంగా వారు ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పాకిస్తాన్లో విలువైన ఖనిజాలు, చమురు నిక్షేపాలు ఉన్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పటి నుంచో విశ్వసిస్తున్నారు. వాటిని వెలికితీతకు ఆయన ఎంతో ఆసక్తితో ఉన్నారు. ఈ విషయంలో ట్రంప్ కుటుంబానికి చెందిన వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థతో పాకిస్తాన్ ఒప్పందం కూడా చేసుకుందట. ఈ డీల్కు ప్రతిఫలంగా పాకిస్తాన్కు క్రిప్టో రూపంలో సాయం చేయడానికి ట్రంప్ ముందుకొచ్చారట. నీకిది నాకిది అనే రీతిలో ఇద్దరూ డీల్ అయితే సెట్ చేసుకున్నారు. ఆ క్రమంలోనే విలువైన ఖనిజాల శాంపిల్స్ను తీసుకొచ్చి చెక్క గిఫ్ట్ బాక్స్లో పెట్టి ట్రంప్ చేతికందించాడు ఆసిఫ్ మునీర్. పాకిస్తాన్లోని బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతాల్లో ఎర్త్, రాగి, లీథియం, చమురు నిక్షేపాలు ఉన్నట్లు పాక్ చెబుతోంది. వాటిని సొంతం చేసుకోవాలని ట్రంప్ ఫ్యామిలీ సంస్థ ఉవ్విళ్ళూరుతుంది. తవ్వుకున్నోడికి తవ్వుకున్నంతగా అవకాశం ఇస్తామని పాక్ పాలకులు హామీ ఇచ్చేశారు. ఇలా వాటి శాంపిల్స్ను చెక్క బాక్సులో పెట్టి వైట్ హౌస్కు తీసుకుపోయారు. అంత విలువైన ఖనిజాలైతే పాకిస్తానే వాటిని తవ్వుకుని అప్పులు తీర్చుకోవచ్చు కానీ మీలో చాలామందికి సందేహం రావచ్చు. కానీ ఆర్థిక సమస్యలతో కునారిల్లుతున్న పాకిస్తాన్కు ఈ ప్రాంతంలో మట్టి తవ్వే పరిస్థితి కూడా లేదు. పైగా బలూచిస్తాన్లో బలూచ్ వేర్పాటువాదులు పాక్ పాలకులు కనిపించినా, పాక్ ఆర్మీ కదలికలు ఉన్నా తుపాకీ గుళ్ల వర్షం కురిపించి అక్కడి నుంచి వారిని తరిమేస్తారు. తాము తవ్వుకోలేకపోయినా అమెరికాకు వాటిని అప్పగిస్తే ఆ బలూచ్ లిబరేషన్ ఆర్మీ పని ఆర్మీయే చూసుకుంటుందని భావిస్తోంది పాక్.
అగ్రరాజ్యం నుంచి ఆర్థిక సాయం కూడా అందుతుందని లెక్కలు కట్టుకుంటూ కూర్చుంటున్నారు పాక్ పాలకులు. వ్యాపార కోణంలో పాక్లో అడుగు పెడితే అటు చైనాను, ఇటు ఇరాన్ వంటి దేశాలను మరింతగా కట్టడి చేయవచ్చని అగ్రరాజ్యం అమెరికా ప్లాన్లు రచిస్తోంది. ఈ మధ్య టర్కీ అధ్యక్షుడిని కూడా పిలిచి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇస్లామిక్ దేశాల కూటమిలో అమెరికాకు వ్యతిరేకంగా ఉన్న దేశాల గుట్టు తెలుసుకోవడానికి పాక్, టర్కీలను పావుగా వాడుకుంటోంది అగ్రరాజ్యం. గతంలో రష్యాను కట్టడి చేయడానికి ఆఫ్ఘనిస్తాన్లో ఇలాంటి ప్రయోగాలే చేసింది అమెరికా. చివరకు ఆ ప్రయోగాలే అమెరికాకు భస్మాసురహస్తంగా మారిపోయాయి. తాను పెంచి పోషించిన ఉగ్రవాదానికి అమెరికానే బలైపోయింది. మరలా అదే బాటలో నడుస్తోంది అమెరికా. ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్లకు అప్పగించి పెట్టేబేడా సర్దేసింది అమెరికా. ఇప్పుడు ప్రపంచ దేశాలతో పాటు మిత్రదేశం ఇజ్రాయిల్ వద్దని వారిస్తున్నా ట్రంప్ మాత్రం పాకిస్తాన్కు ప్రాధాన్యం ఇచ్చుకుంటూ వస్తున్నారు. పిలిచి నీ అంత తోడు లేడు అని కితాబులు కూడా ఇచ్చేసినట్టుగా మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కష్టకాలంలో ఉన్న పాకిస్తాన్కు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భోజనానికి పిలవటం శుభపరిణామంగా కనిపిస్తోంది. ఎంత వీలైతే అంత చక్కబెట్టుకోవాలని ట్రంప్కు ఓ చెక్క బాక్సు ఇచ్చి పాక్ పాలకులు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. పాకిస్తాన్లోని ఖనిజాలపై ట్రంప్ మక్కువ పెంచుకున్న పాక్ భూమిలో నిజంగా అలాంటి అద్భుతాలు లేవని చాలా అధ్యయనాలైతే చెబుతున్నాయి. ట్రంప్ మాత్రం వాటిని కొట్టిపారేస్తున్నారు. తన కళ్లతోనే పాకిస్తాన్ భూమిలోతుల్లోకి చూసినట్టుగా చెప్పేస్తున్నారు. ఆ ఖనిజాలను కొల్లగొట్టాలని నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడంట ట్రంప్. పాముకు పాలు పోసి పెంచినట్టుగా పాకిస్తాన్కు సకల మర్యాదలు చేస్తున్నాడు. ఆఫ్ఘనిస్తాన్లో ఎదురైన చేదు అనుభవం నుంచి గుణపాఠం నేర్చుకోలేదు. అగ్రరాజ్యం పాక్ అంటే పడి చచ్చిపోతుంది. త్వరలోనే ఆఫ్ఘనిస్తాన్లా పాక్లో కూడా పరిస్థితులు మారుతాయంటున్నారు విశ్లేషకులు.
Sorry ass DJ.